Hi hello friends, welcome to Anjani world. Krishna భాస్కర్తో, బావా నేను రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయి వస్తాను, మరో అరగంటలో అందరం ఊరు బయలుదేరుతాం కదా అని భాస్కర్తో చెప్తుంది కృష్ణ. నేను నీతో మాట్లాడాలి కృష్ణ, పద ఇద్దరం మన రూమ్కి వెళ్దాం అని అంటాడు భాస్కర్. బావ నాతో ఏం మాట్లాడతాడు? పొద్దున కాలేజీలో జరిగిన దాని గురించి నన్ను తిడతాడా ఏంటి? బావ నన్ను తిట్టినా పర్వాలేదు, నా మనసులో మాటను నా భర్తకు చెప్పేశాను అంతే. ఇప్పటి నుంచి నా భర్తకు నీడలా నేను ఉంటాను అని అనుకుంటూ భాస్కర్ వెనకాలే కృష్ణ కూడా భాస్కర్ రూమ్కి వెళ్తుంది. నాగేంద్ర మధు వైపు చూసి, మధు నీ లగేజ్ ఏదమ్మా అని అడుగుతాడు. నా రూమ్లో ఉంది మావయ్య గారు, నేను ఇప్పుడే నా బ్యాగును తీసుకుని వస్తాను అని చెప్పి మధు తన రూమ్కి వెళ్ళిపోతుంది. అప్పటికే భారతి, భారతి అన్నయ్య వదిన, రాజా, చంద్ర, మీనాక్షి, వసుధ అందరూ తమ లగేజ్లను తీసుకుని రామయ్య ఉన్న రూమ్కి చేరుకుంటారు. ఆదిత్య, విజయ్ కూడా హైదరాబాదుకు బయలుదేరడానికి అన్ని ఏర్పాట్లు చేసుకున్నారు. ఆదిత్య నాగేంద్రతో 10 నిమిషాలు రామయ్య గురించి మాట్లాడి, నాన్న నేను మీకందరికీ భోజనాల ఏర్పాట్లు కూడా చేశాను. పెదనాన్నకి డాక్టర్ ఇచ్చిన డైట్తోనే జ్యూసెస్, భోజనం కూడా ఏర్పాటు చేశాను అని నాగేంద్రతో చెప్తాడు ఆదిత్య. ఆదిత్య విజయ్ వైపు చూసి, మనం కూడా ఇక బయలుదేరదామా విజయ్, నువ్వు రెడీనా అని అడుగుతాడు ఆదిత్య. నేను రెడీ బావా అని తన తలను ఊపుతాడు విజయ్. నా లగేజ్ని కూడా తెచ్చుకుంటాను విజయ్ అని చెప్పి ఆదిత్య తన రూమ్కి వెళ్ళిపోతాడు. అక్కడ ఊరిలో రాజ్యం ఇంట్లో ప్రతాప్ ఒక్కడే ఉండడంతో ఉన్న ప్రతాప్ కూడా బయటకి వెళ్ళిపోవడంతో ఇంట్లో ఎవ్వరూ లేకపోయేసరికి లావణ్య, సంజయ్ ఇద్దరూ కలిసి సంజ వాళ్ళ నాన్నకి ఫోన్ చేసి డబ్బులు అడిగే ప్రయత్నం చేస్తున్నారు. సంజ వాళ్ళ నాన్నకే కాకుండా తనకు తెలిసిన ఫ్రెండ్స్, బంధువులందరికీ కూడా ఫోన్లు చేసి డబ్బులు గాని బంగారం ఏదో ఒకటి ఇవ్వమని, మళ్ళీ ఒక వారం రోజుల కల్లా మీ వస్తువులు మీ డబ్బులను మీకు తిరిగి ఇచ్చేస్తానని చెప్పి తన ఫ్రెండ్స్, బంధువుల దగ్గర నుంచి డబ్బులు రాబట్టే ప్రయత్నం చేస్తోంది సంధ్య.
అంతేకాదు, లావణ్య దగ్గర, సంజ దగ్గర ఉన్న బంగారాన్ని కూడా అమ్మేయాలని డిసైడ్ చేసుకుంటారు ఆ ఇద్దరు. ఈ రోజుకి ఎలాగైనా ఆ కోటి రూపాయలు ఏర్పాటు చేసి ఆ కామినికి ఆ కోటి రూపాయలు ఇచ్చి కామిని నుండి సుధాకర్ను విడిపించాలనే గట్టి ప్రయత్నమే చేస్తున్నారు లావణ్య, సంజ. ఇక్కడ రామయ్య ఇంట్లో అర్ధరాత్రి 1 గంటకి వచ్చిన సుధాకర్ ఉదయం 9 అవుతున్నా ఇంకా నిద్ర లేవకపోయేసరికి భార్గవి తన బెడ్రూమ్ లోపలికి వెళ్ళి సొమ్మసిల్లి పడి ఉన్న సుధాకర్ వైపు చూసి, ఇంత పొద్దెక్కింది, ఇంకా బావ నిద్ర లేవనే లేదు అని అనుకుంటూ సుధాకర్ ఒంటి మీద తన చేతితో నెమ్మదిగా తడుతూ సుధాకర్ని నిద్రలేపే ప్రయత్నం చేస్తోంది భార్గవి. సుధాకర్ ఒళ్ళంతా జ్వరంతో సలసల కాగిపోతూ ఉండడంతో భార్గవి సుధాకర్ నుదుటిపై తన చేతిని పెట్టి, ఇంత జ్వరమా అని గబగబా కిచెన్లోకి వెళ్ళి ఒక చేతిలో తడిబట్టను, మరో చేతిలో గ్లాసులో గోరువెచ్చని పాలను, అలాగే ఒక గిన్నెలో గోరువెచ్చని నీటిని తీసుకొని మళ్ళీ తన బెడ్రూమ్ లోపలికి వెళ్ళి సుధాకర్ నుదుటి మీద తడి క్లాత్ వేసి అక్కడే పక్కనే ఉన్న కబోర్డ్లో మెడిసిన్ బాక్స్ తీసుకుని అందులో నుంచి జ్వరం ట్యాబ్లెట్ను తీసుకుని సుధాకర్ దగ్గరికి వచ్చి సుధాకర్ని నెమ్మదిగా పైకి లేపి గోరువెచ్చని నీటితో సుధాకర్ మొహాన్ని కడుగుతుంది భార్గవి. పొడి బట్టతో సుధాకర్ మొహాన్ని మంచిగా తుడిచి సుధాకర్ చేత గోరువెచ్చని పాలను తాగిస్తుంది. అలానే జ్వరం ట్యాబ్లెట్ వేసి సుధాకర్ని మళ్ళీ బెడ్ మీద పడుకోబెట్టి నుదుటి మీద తడి క్లాతుని పెట్టి సుధాకర్ వైపు చూస్తూ, కామిని నీకు బతికుండగానే నరకాన్ని చూపిస్తోంది బావా, అసలు నువ్వు ఆ కామిని చేతిలో ఎలా చిక్కుకున్నావు బావా అని సుధాకర్ వైపు జాలిగా చూస్తూ తన మనసులోనే చాలా బాధపడుతోంది భార్గవి. అవును అన్నట్లు కామిని నిన్న నాతో మాట్లాడిన డీల్ విషయం గురించి సుధాకర్ బావకి చెప్పాలా వద్దా? చెబితే తనకి విషయం మొత్తం తెలిసిందని సుధాకర్ బావ ఎలా రియాక్ట్ అవుతాడో ఏమో, ముందుగానే ఇంత జ్వరంతో బాధపడుతూ ఉన్నాడు. నాకు అన్ని విషయాలు తెలుసు అని చెప్పి ఇంకా బావను బాధ పెట్టలేను అని తన మనసులో అనుకుంటుంది భార్గవి.
నేను ఒకసారి మధుకి ఫోన్ చేసి నా విషయం మొత్తం మధుకి చెప్పాలి, ఇంకా నా విషయం మొత్తం మధుకి చెప్పలేదు అని అనుకుంటూ లావణ్య సంధ్య ఇంటికి రాగానే లావణ్య ఫోన్ తీసుకుని మధుకి ఒకసారి ఫోన్ చేయాలి. త్వరగానే ఈ కామిని నుండి మా బావ మేమందరం కూడా క్షేమంగా బయటపడాలి అని ఆ అమ్మవారికి దండం పెట్టుకుంటోంది భార్గవి. ఇక్కడ విజయవాడలో ఆదిత్య తన రూంలోకి అడుగు పెట్టేసరికి మధు ఫ్రెష్ అయి మెహందీ కలర్ చూడీదార్ వేసుకుని చక్కగా రెడీ అవుతోంది మధు. ఆదిత్య తాను కూడా బాత్రూంలోకి వెళ్ళి ఫ్రెష్ అయి జర్నీకి తగ్గట్టు డ్రెస్ వేసుకుని బయటకు వస్తాడు. ఆదిత్య మధుని పై నుండి కింది వరకు బాగా గమనిస్తూ ఒక నిమిషానికి, ఓయ్ తింగర్బుచ్చి, ఇటు రావే నా దగ్గరికి అని మధుని పిలుస్తాడు ఆదిత్య. మధు ఏం మాట్లాడకుండా ఆదిత్య దగ్గరికి వస్తుంది. ఆదిత్య మధుని తన దగ్గరికి లాక్కొని మధు వైపు చూస్తూ, ఓయ్ తింగర్దానా, నాపై నీకు ఏ విషయంలోనైనా కోపముందా అని ఆదిత్య మధుని అడుగుతాడు. మధు ఆదిత్య వైపు చూసి, లేదు బావా అని తన తలను అడ్డంగా ఊపుతుంది. పోనీ నేను నిన్ను తింగర్దానా, మట్టిబుర్రా అని అన్నందుకు నాపై రివెంజ్ తీర్చుకుంటున్నావా అని అడుగుతాడు ఆదిత్య. మధు ఆదిత్య వైపు అలానే చూస్తూ, అయ్యో అదేమీ లేదు బావా, నేనెందుకు నీ మీద రివెంజ్ తీర్చుకుంటాను, నువ్వే చెప్పు బావా అని అంటుంది మధు. మరి ఎందుకే నా మీద నీకంత కక్ష అని అడుగుతాడు ఆదిత్య. మధు తన కళ్ళను పెద్దవి చేసి ఆదిత్య వైపే చూస్తుంది. నిజం చెప్పవే మధు, నన్ను సాధించడానికే కదా నువ్వు ఇదంతా చేస్తున్నావు అని ఆదిత్య మధు వైపు సూటిగా చూస్తూ అడుగుతాడు. నేనేం చేశాను బావా అని అమాయకంగా మొహం పెట్టి అడుగుతుంది మధు. చేసేదంతా చేసేసి ఎంత అమాయకంగా ఫేస్ పెట్టి నేనేం చేశాను బావా అంటోందో చూడు అని మధు వైపు గుర్రుగా చూస్తూ అడుగుతాడు ఆదిత్య. బావా, నేనేం చేశానో నాకు తెలియదు. నేనేదైనా తప్పు చేసి తప్పుగా ప్రవర్తించి ఉంటే సారీ బావా అని అంటుంది మధు. అబ్బా, ఇదొకటొచ్చమ్మా నీకు, చేసేదంతా చేసేసి లాస్ట్కి నాకు ఒకసారి అని చెప్పి ఆ విషయాన్ని వదిలేస్తావు. నిన్ను నమ్ముకున్న నా జీవితం ఎలా ఉంటుందో ఏంటో దేవుడా అని తన పెదవిని విరుస్తూ అంటాడు ఆదిత్య.
మధు కంగారు పడిపోతూ, నేనేం చేశాను బావా, ఇప్పుడు నన్నెందుకలా అంటున్నావు అని మధు బుంగమూతి పెట్టుకుని అడుగుతుంది. నువ్వేం చేశావా? నన్ను నీ నుండి దూరంగా పంపించేస్తున్నావుగా, చాలదా? ఇప్పుడు ఈ 2 రోజులు హ్యాపీగా నీ ఫ్రెండ్తో కలిసి ఎంజాయ్ చేయి. నీ ఎంజాయ్మెంట్కి నీకు నేను అడ్డుగా ఉన్నాననే కదా నువ్వు నన్ను నీ నుండి దూరంగా హైదరాబాదుకు పంపించేస్తున్నావు. ఈ 2 రోజులు నువ్వు నన్ను వదిలి ఉండగలుగుతావేమో కానీ నేను నిన్ను వదిలి ఉండలేకపోతున్నానే మధు. నా వీక్నెస్ని నీ ఆయుధంగా చేసుకుని నువ్వు నన్ను భలే ఆడుకుంటున్నావే మధు అని అంటాడు ఆదిత్య. మధు తన కళ్ళను పెద్దవి చేసి ఆదిత్య వైపు ఆశ్చర్యంగా చూస్తూ ఉంది. ఎందుకే అలా నన్ను మింగేసేదానిలాగా చూస్తున్నావు? నేను చెప్పింది నిజమే కదా? నేను హైదరాబాదుకు వెళ్ళను, నాకు ఇష్టం లేదు, నేను నిన్ను వదిలి ఎక్కడికి వెళ్ళను అని నేను ఎంత చెబుతున్నా నా మాట నువ్వు గాని మీ మావయ్య గారు గాని నా మాటను విన్నారటే. నా మాటను వినకుండా, నా మాటను పట్టించుకోకుండా నీకు నువ్వుగా నన్ను హైదరాబాదుకు పంపించేస్తున్నావుగా. దీని గురించి నేను నిన్ను ఏమైనా అడిగితే నన్నేం చేయమంటావు బావా? నేను మావయ్య గారితో నా మొగుణ్ణి వదిలిపెట్టి నేను ఉండలేను అని అలా ఎలా మాట్లాడతాను అని రాగం తీస్తూ నాకే చెప్తున్నావు. ఈ విషయంలో మాత్రం నువ్వు మీ చెల్లెల్ని చూసి నేర్చుకోవాల్సిందేనే మధు. చూడు కృష్ణ అందరి ముందర నా భర్త మాటే నా మాట, నా భర్త ఎక్కడ ఉంటే నేను అక్కడే ఉంటాను అని అందరితో ఎంత చక్కగా చెప్పిందో మీ చెల్లెలు కృష్ణ. మీ చెల్లెలు కృష్ణ మాటలు విని మా భాస్కర్ ఎంత సంతోషించాడో నువ్వు గమనించలేదా మధు? ఇకపోతే తమరు ఉన్నారు. నాకై నేను సిగ్గు లేకుండా మధు నిన్ను వదిలి నేను ఉండలేనే, నీ స్పర్శ లేనిదే నాకు నిద్ర పట్టదు అని నీతో నేను చెప్పాను, మా నాన్నతో కూడా చెప్పాను. నువ్వు కూడా నన్ను వదిలి ఉండలేను అని మీ మావయ్య గారితో చెప్పవే అని నీతో నేను చెప్పానా? కానీ తమరు నేను అలా ఎవరితోనూ చెప్పలేను బావా అని నాకే చెప్పావు అని ఆదిత్య గురున మధు వైపు చూస్తూ అంటాడు. మధు ఆదిత్యతో ఏం చెప్పాలో అర్థం కాక బుంగమూతి పెట్టుకుని ఆదిత్య టీషర్ట్ని పట్టుకుని లాగుతూ ఆదిత్య వైపు చూస్తూ అలానే నిలబడి ఉంది మధు.
నాకే సిగ్గులేదే నీ వెంట పడుతున్నాను. నువ్వేమో నన్ను పట్టించుకోకుండా మా చెల్లెలు, మా అక్క, మా అమ్మ అని అందరి చుట్టూ తిరుగుతున్నావు. ఇక నేను ఈ 2 రోజులు నీ కంటికి కనపడనులే, అప్పుడు తెలిసొస్తుంది నా వాల్యూ ఏంటో అని అంటాడు ఆదిత్య. అప్పటికే మధు కళ్ళల్లో నుంచి కన్నీరు జలజల మధు చెంపల మీదకి చేరాయి. ఆదిత్య మధు వైపు చూసి, ఏ తింగర్దానా, ఎందుకే ఏడుస్తున్నావు అని అప్పటికే మధు చెంపలపై జారిన కన్నీటిని తుడుస్తూ అడుగుతాడు ఆదిత్య. మధు వెంటనే ఆదిత్యని గట్టిగా కౌగిలించుకుంటుంది. మధు ఆదిత్యని ఎంత గట్టిగా కౌగిలించుకున్నదంటే వారి మధ్య గాలి కూడా దూరనంత గట్టిగా ఆదిత్యని మధు కౌగిలించుకొని ఏడుస్తోంది. మధు కౌగిలించుకున్న తీరులోనే మధు తనని ఎంతగా మిస్ అవుతోందో ఆదిత్యకి తెలిసిపోతోంది. ఆదిత్య మధు వైపు చూస్తూ, ఓయ్ తింగర్దానా, నేనేదో నిన్ను కాసేపు ఉడికించాలని అలా మాట్లాడాను, అంతేకాని నిన్ను బాధ పెట్టాలని కాదే మధు. అయినా నేను ఏదైనా నిన్ను ఒక్క మాట అంటే చాలు ఆడపులిలా నా మీదకి దూకి నా మీద తిరగబడతావు, అలుగుతావు, గోలగోల చేసేదానివి. అలా చేస్తావని నేను అనుకుంటే నువ్వేంటే కొత్తగా ఇలా ఏడుస్తున్నావు అని అడుగుతాడు ఆదిత్య. మధు ఆదిత్య వైపు చూస్తూ, మరి నువ్వు ఇలా మాట్లాడితే నాకు ఏడుపు రాదా బావా అని ముద్దుగా అంటుంది మధు. ఆదిత్య చిన్నగా నవ్వుతూ మధు మొహాన్ని తన దోసిట్లోకి తీసుకుని మధు వైపు అలా చూస్తూ ఉన్నాడు. మధు ఎక్కిళ్ళు పెడుతూ, నేను కూడా నీతో వచ్చేస్తాను, నన్ను నీతో పాటు తీసుకుపో అని ముద్దుగా చెబుతుంది మధు. ఆదిత్య చిన్నగా నవ్వుతూ మధు మొహాన్ని గమనిస్తూ, పాపట్లో కుంకుమ పెట్టుకున్నావు, కనుబొమ్మల మధ్యలో చిన్న బొట్టు, దాని కింద కుంకుమ, నీ నల్లని కలువ కన్నులకు కాటుక పెట్టావు. చూడు, నీ కళ్ళలో నా రూపమే కనపడుతోందే మధు అని అంటాడు ఆదిత్య. ఇకపోతే నేను నీతో చెప్పానని నీ పెదాలకు లిప్స్టిక్ వేసుకోవడమే మానేశావు. అయినా నీ పెదాలు ఎర్రగా చెర్రీ పండ్లలా ఉంటాయి. నాకు నీ పెదాలంటే చాలా ఇష్టం మధు. నాకు నీ పెదాలను చూడగానే నీ పెదాలను నా పెదాలతో జత కలపాలని ఎప్పుడూ అనిపిస్తుంది మధు.
ఇక నీ ఫేస్కి లైట్గా పౌడర్ రాశావు. చాలా సింపుల్గా రెడీ అయినా చాలా అందంగా రెడీ అవుతావు మధు. ఇవన్నీ నా కోసమే కదే మధు నువ్వు చేసేది. చూడు, నీ పొడవాటి జడను చక్కగా అల్లుకొని ఒక చిన్న పువ్వు పెట్టావు. నువ్వు పాలరాతి శిల్పంలా ఉంటావు మధు. నీ తెల్లని రంగుకి ఈ మెహందీ కలర్ చూడీదార్ ఎంత బాగా నప్పిందో నీకు తెలుసా మధు? నీ మెడలో నేను కట్టిన తాలిబొట్టు, అలానే నల్లపూసల దండ. నిన్ను ఇలా చూస్తుంటే బాపు గీసిన బొమ్మలాగా ఎంత ముద్దుగా ఉందో నా తింగర్బుచ్చి. నువ్వు నా బంగారానివే మధు. ఏదో నిన్ను వదిలి హైదరాబాద్కు వెళ్ళలేక వెళ్తున్నాను కదా, ఆ బాధతో అలా మాట్లాడానే తప్ప నిన్ను బాధ పెట్టాలని కాదే మధు. నువ్వు ఏడుస్తే నేను చూడలేను మధు అని ఆదిత్య మాట్లాడుతూ ఉండగానే మధు తన అరికాళ్లను పైకెత్తి ఆదిత్య టీషర్ట్ని గట్టిగా పట్టుకొని ఆదిత్యని తన వైపుకు లాక్కొని మొదటిసారి ఆదిత్య పెదవులపై తన పెదవులను తాకించి చిన్న ముద్దు పెట్టి దూరం జరుగుతుంది మధు. ఈ స్టోరీ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.